వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the Lord. ఎలా ఉన్నారు? ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథం ముప్పై అధ్యాయం ఐదో చరణం. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిల్చును. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. చాలా మంది జీవితాల్లో ఎన్నో కష్టాలు, శ్రమలు, ఆల్మోస్ట్ అందరి జీవితాల్లో కూడా కష్టాలు, శ్రమలు, బాధల్లో జీవిస్తూ ఉంటాం కదండి. ఉదయం అంతా పని చేసుకొని సాయంత్రం ఇంటికి వచ్చిన తరువాత ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటారు. నాకెందుకు ఈ శ్రమ, నాకెందుకు ఈ కష్టం, నాకెందుకు ఈ బాధ అని చాలా మంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వారితో ఈరోజు యేసయ్య ఏమంటున్నాడంటే, సాయంకాలమున ఒకవేళ ఏడుపు ఉందేమో కానీ ఉదయకాలమున నీకు సంతోషం కలుగుతది. ఉదయమున నీ జీవితంలో సంతోషం వస్తది. అంటే ఈ కష్టము, ఈ బాధ, ఈ శ్రమ నీ జీవితంలో అంతము వరకు ఉండదు. ఎంతో మంది వెలుతురు కోసము, సంతోషం కోసము, ఎప్పుడు వారి జీవితంలో సంతోషం వస్తుందా, ఎప్పుడు వారి జీవితంలో వెలుగులు నిండుతాయా అని చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు కదండి. అలాంటి వారి కోసమే దేవుడు ఈ వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఒకవేళ రాత్రి ఎవరికీ కనిపించకుండా ఏడ్చావేమో, ఒకవేళ రాత్రి ఎవరికీ తెలియకుండా బాధపడ్డావేమో, ఎవరికి చెప్పుకోలేక నీలో నువ్వే కుమిలిపోయావేమో, అందుకే ఈ రోజు దేవుడిస్తున్న వాగ్దానం, నిన్న రాత్రి ఏడ్చావు కదా, ఈ రోజు నీకు సంతోషం వస్తుంది. ఉదయకాలము నీ జీవితంలో నీ జీవితంలో వెలుగు నింపే రోజు ఒక రోజు ఉంది. ఆ రోజు నీకు సంతోషం వస్తుంది. యోబు జీవితంలో యోబు ఎంతో నిష్ఠగా యథార్థవంతుడిగా జీవిస్తూ వచ్చాడు. అయినా కూడా యోబు జీవితంలో ఏడ్చే దినాలు ఎన్నో లేకపోలేదు కదండి. యోబు గ్రంథంలో మొదటి ఒకటి రెండు అధ్యాయాలే తప్ప మిగిలిన అధ్యాయాలన్నీ కూడా యోబు జీవితంలో కష్టాలే, యోబు జీవితంలో శ్రమలే. ఆఖరికి వచ్చేటప్పటికి యోబు జీవితంలో ఆశీర్వాదం. ఈ రోజు నువ్వు అనుభవిస్తున్న శ్రమ, ఈ రోజు నువ్వు అనుభవిస్తున్న కష్టము, ఈ రోజు నువ్వు వెళ్తూ ఉన్న ఈ బాధాకరమైన బాధలు ఎన్నో రోజులు ఉండవు. ఆయన ఒక రోజు నీ బాధను చూస్తాడు. ఆయన ఒక రోజు నీ జీవితంలో వెలుగును నింపే ఒక రోజు ఉంది. ఆ రోజు వరకు కూడా ఆయన కొరకే కనిపెట్టాలి. ఆ రోజు వరకు కూడా మనుషుల దగ్గర ఏడ్చేదానికంటే మోకరించి దేవుని సన్నిధిలో ఏడుస్తూ ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా ఆ ప్రార్థన ఆలకిస్తాడు. ఒకవేళ కొన్నిసార్లు నువ్వు ప్రార్థించలేకపోతే పర్లేదు, మోకరించి నీ బాధ నువ్వు అనుకో చాలు, ఆయన నీ బాధని చూస్తాడు. ఆయన ఖచ్చితంగా నీ బాధను తీసివేస్తాడు. కాబట్టి ఈ రోజు మీ జీవితంలో వెళ్తున్న మీ పరిస్థితుల్లో దేవుడు సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు, దేవుడు ఆనందాన్ని ఇవ్వబోతున్నాడు. ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల నుంచి దేవుడు విడిపించబోతున్నాడు. ఈ కీర్తన దావీదు రాస్తూ వచ్చాడు కదండి. దావీదు జీవితంలో ఎన్నో పరిస్థితులు, దావీదు సొంత ఇంటి వారే శత్రువులు అయిపోయారు. అయినప్పటికీ కూడా దావీదు దేవుని మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఆయన విడిచిపెట్టలేదు. రెండవ వచనంలో, ముప్పై అధ్యాయం రెండవ వచనంలో, నేను నీకు మొరపెట్టగా, దావీదు మొరపెడతా ఉన్నాడు. దేవునికి మొరపెట్టండి, దేవునికి ప్రార్థించండి, దేవుని సన్నిధిలో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేయండి. ఆయన మీ జీవితంలో మేలైన కార్యములు చేస్తాడు. దుఃఖ దినములు తీసివేసి ఆయన మీ జీవితంలో సంతోషాన్ని నింపే రోజులు రాబోతున్నాయి. అప్పటి వరకు కూడా దేవుని కొరకు కనిపెట్టండి. దేవుని మీద మాత్రమే ఆధారపడడానికి ప్రయత్నం చేయండి. వాగ్దానాన్ని దినమంతా ధ్యానం చేస్తూ ఆయన కొరకు జీవిద్దాం. ఆయన రాకడ కొరకే మనం సిద్ధపడదాం. Praise the Lord.